హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. మొత్తానికి ఈరోజు చూసుకుంటే శుక్రవారం, మరి మిర్చి ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా మన కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక మిర్చి ధరలు చూసుకున్నప్పటికీ ముందుగా రైతులకి చెప్పేది ఏంటంటే, రైతు సంబంధించి మార్కెట్లో ఒక్కసారిగా మిర్చి ధరలు పెరిగినప్పుడు ఏమైందంటే, చాలా వరకు ఏంటంటే ఈరోజు నేను వ్యాపారస్తుల దగ్గర నుంచి విన్నమాట ఏంటంటే, ఎక్కువగా పండ్లు వస్తున్నాయండి, తీసుకుని వస్తున్నారు. రైతులకు సంబంధించి చాలా వరకు పండ్లే తీసుకుని వస్తున్నారు. దానివల్ల అవుతుందంటే మార్కెట్ నిన్ననే కొంచెం డల్ అయింది అనుకుంటే ఈరోజు ఇంకొంచెం డల్ అయింది. ఏంటంటే మార్కెట్ పరిస్థితి చూసుకొని రైతులు వెళ్ళేటప్పుడు ఏంటంటే క్వాలిటీ అలానే డ్రై చూసుకోవాలి. కానీ ఏమైంది, మార్కెట్ రేజులో ఉందిగా అని చెప్పేసి కొద్ది గొప్పగా ఏముంటుందిలే అనే ఒక ఉద్దేశంతో అయితే రైతులు ఫాస్ట్ ఫాస్ట్గా మార్కెట్ యార్డ్కి సంబంధించి వెళ్ళిపోతున్నారు. అక్కడేం జరుగుతుందంటే మార్కెట్ అక్కడ డల్ అయిపోతుంది. నిన్ననే కొంచెం డల్ అయింది అనుకున్న సందర్భంలో ఈరోజు కూడా కొంచెం డల్ అయినట్టుగా అర్థమవుతుంది. కొంచెం వ్యాపారస్తులు కూడా ఈరోజు కొంచెం రాలేదన్నట్టుగా కూడా అయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు మార్కెట్కి ఎన్ని బస్తాలు వచ్చాయని చూసుకుంటే ఈరోజు బయట నుంచి కానీ ఏసీ నుంచి కానీ మొత్తం కూడా 38,000 బస్తాలు అయితే మార్కెట్కి రావడం జరిగింది. ఇక ధరలు ఎలా ఉన్నాయి, ఏ రకం ఎలా ఉన్నాయని చెప్పేసి మనమైతే తెలుసుకుందాము. కర్నూలు డీడీ 24,000 రూపాయలు, 341 24,000 నుండి ఇంకొక 500 రూపాయలు కూడా ధర పలుకుతుంది. నెంబర్ 5 చూసుకుంటే 24,000 రూపాయలు. ఇక తేజ రకాలు బాగా డల్ అయినాయి. నిన్న మొన్న కూడా చూసుకుంటే 19,000, 19,500 దాకా కూడా, 20,000 దాకా కూడా టచ్ అయిన సందర్భాలు కూడా ఉన్నట్టుగా మనకైతే తెలుస్తుంది. కానీ నిన్న ఈరోజు ఏమైందంటే ఒకసారిగా తేజాలు అయితే బాగా డల్ అయినాయని చెప్పుకోవచ్చు. ఈరోజు 16 నుంచి 18,000 మాత్రమే ధర పలికినట్టుగా తెలుస్తుంది. అంటే ఒక 2,000 మనకు తగ్గినట్టుగా. చూడండి, పళ్ళు తీసుకుపోవడం వల్ల ఏం జరిగిందో. సడన్గా ఏమైందంటే 2,000 తగ్గిపోయింది మనకి. అంత ఫాస్ట్గా అయితే లేదు, తేజ రకం అయితే అంత ఫాస్ట్గా అయితే లేదని అర్థమవుతుంది. వ్యాపారులు కూడా కొద్దిగా సుముఖంగా కూడా లేదని అర్థమవుతుంది. వేరే రకాల కోసం ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకైతే సమాచారం. ఇక బ్యాడ్కి చూసుకుంటే 355 15 నుంచి 20,000, సింజెంటా చూసుకుంటే 15 నుంచి 20,000. ఇక 2043 అయితే 29,000 నుండి 30,000 ధర పలుకుతుంది. ఎంత? 29,000 నుంచి 30 ధర పలుకుతుంది. ఈ 2043 అయితే ధర ఎక్కడా కూడా తగ్గడం లేదు. ఎందుకు మనకు కూడా అర్థం కావట్లేదు. ఈ రకం అయితే బాగా మార్కెట్లో కూడా మంచి గిరాకీ ఉంది, డ్రై క్వాలిటీ కూడా వస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఇక బంగారం చూసుకుంటే 15 నుంచి 19,000. ఇక బుల్లెట్ చూసుకుంటే 15 నుంచి 19,000 ఇలా ఉన్నాయి. ఇక 273 చూసుకుంటే 18 నుంచి 20,000. ఇక కుబేరా చూసుకున్నా కూడా సేమ్ అది కూడా అంతే, 18 నుంచి 20,000. ఇక ఆరుమూరు రకం చూసుకుంటే 16,000 నుండి 16,500. ఇక క్లాసిక్ చూసుకుంటే 14 నుండి 16,000. ఇక షార్క్ చూసుకుంటే 14 నుండి 17,000. ఇక రోమియో చూసుకుంటే 15 నుంచి 17,000 ధర పలుకుతుంది. అలానే ఇక నాటు అవి కనుక కొన్ని రకాలు కనుక మనం చూసుకుంటే అవి కూడా 14 నుండి 16,000 ధర పలుకుతుంది. ఇక 1084 అయితే 22,000 ధర పలుకుతుంది. ఇక నేను ఇవి కొన్ని ఇక కర్నూలు DD 341 number 5 ఇవి చూసుకుంటే ఇవి కూడా పళ్ళు కూడా రావడం జరిగినట్టు తెలుస్తుంది. కాబట్టి ఇవి కూడా 18 నుంచి 20,000 దాకా, అంటే ఫస్ట్ అవి 22,000 ధర పలికినా కొంచెం పండ్లు అవి ఉన్నా కూడా 18 నుంచి 20 దాకా ధర పలుకుతుంది మొత్తానికైతే. ఇక మనకి తాళ్ళు చూసుకుంటే కర్నూలు DD 341 number 5 తేజాలు చూసుకుంటే 10,000 నుండి 14,000, ఎంత 10,000 నుండి 14,000 ధర పలుకుతుంది. ఇక తేజాలు చూసుకుంటే ఇది కూడా 10 నుండి 12,000 ధర పలుకుతుంది. ఇక కొంచెం కొన్ని బ్యాడ్కి చూసుకుంటే 10 నుండి 11, 12,000 ధర పలుకుతుంది. అదే అంటుంది రైతులకు సంబంధించి గమనించాలి. ఎప్పుడైనా సరే మార్కెట్ రేజున్నప్పుడు మనం గ్రామంలో అమ్ముకున్నా లేదా మార్కెట్ యార్డ్కి వెళ్ళి అమ్ముకున్నా సరే కొంచెం డ్రై చూసుకుంటే మార్కెట్లో మంచి ధర పలికిద్ది. ఏముంది ఇప్పుడు పండ్లు తీసుకుపోవడం వల్ల ఏమవుతుంది, మార్కెట్ డల్ అయింది, మళ్ళీ 3 రోజులు సెలవులు వస్తుంటుంది. రేపు శనివారం, ఆదివారం, అలానే సోమవారం కూడా 3 రోజులు కూడా సెలవులు వస్తున్నాయి. ఈ సందర్భంలో ఏంటంటే రైతులు కొంచెం డ్రై చేసుకుని కనుక ఖచ్చితంగా చూసుకుంటే ఆ డ్రై చేసుకోవడం వల్ల అయితే మంచి మార్కెట్ అయితే మళ్ళీ మనం మంగళవారం అయితే మంచి మార్కెట్ను చూసుకోవచ్చు. కొంచెం పళ్ళు కూడా తగ్గించుకొని కొంచెం వాటిని కనుక డ్రై చేసుకునే సందర్భంలో చూసుకోవాలి. ఎందుకంటే 1000 రూపాయలు 2000 ఎంత తగ్గినా సరే తగ్గినట్టు. ఏదైనా సరే ఖచ్చితంగా రైతులతోనే ఈ మార్కెట్ అనేది ముడిపడి ఉంది. ఏ మార్కెట్లోకి సంబంధించి అయినా సరే మంచి సరుకు తీసుకొని పోతే ఏ రోజైనా సరే మంచి మార్కెట్లో ఎప్పుడు కూడా మంచి ధరే పలికింది. ఎప్పుడైతే మనం దానికి క్వాలిటీ తగ్గిస్తామో ఆ రోజు ఖచ్చితంగా తగ్గిపోద్ది. ఓకే, thank you రైతు సోదరులారా. మొత్తానికైతే మీరు వీడియో చూసారు వీడియో చూస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నా వీడియో నచ్చితే మీకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా. చెప్పా కదా, ఎవరికన్నా ఒకవేళ కనుక మీరు ఏ రకమైతే ఒకవేళ మిస్ అయ్యిందో ఆ రకానికి సంబంధించి కనుక మీరు కనుక కామెంట్ రూపంలో కనుక మీరు తెలియజేస్తే ఖచ్చితంగా ఆ కామెంట్ నేను స్పందించి ఆ రేట్ ఎలా ఉందో రేపు ఉదయాన్నే మళ్ళీ కనుక్కొని, అంటే మార్కెట్ ఎప్పుడు ఉంటుందో అప్పుడు మళ్ళీ మనం వీడియో చేసానికి ఒక రోజు ముందు కనుక్కొని ఆ వీడియోకి సంబంధించి మీకు మళ్ళీ రేట్ అనేది అందిస్తాను ఖచ్చితంగా. అలానే ఏ గ్రామంలో ఎక్కువగా ఎలాంటి రకాలు వేశారో అవి కూడా ఒకసారి మెన్షన్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేయండి, ఏ గ్రామంలో ఎక్కువగా అంటే మనకి పల్నాడు జిల్లా ప్రాంతం కానీ గుంటూరు జిల్లా ప్రాంతం కానీ ఈ వీడియో చూసేవారు ఎవరైతే ఉన్నారో మా ప్రాంతంలో ఇదిగో ఈ సంబంధించిన రకం అయితే మేము వేయటం జరిగింది. ఇది కొంచెం బాగానే ఉంది, పర్లేదు. ఎందుకంటే మనం కూడా రైతులు చెప్పడానికి బాగుంటుంది. చాలామంది అడుగుతున్నారు, సార్ ఏ రకం బాగుందని అడుగుతున్నారు. రైతులు కనుక స్పందించి కనుక, సార్ మా మార్కెట్కి సంబంధించి మా పరిసర ప్రాంతాలలో ఈ రకం వేసాము, ఈ రకం చాలా బాగుంది, రైతులకు తెలియజని చెప్పేస్తే ఆ రకం సంబంధించి కనుక మంచి కామెంట్స్ కనుక ఒకవేళ ఆ విత్తనానికి కనుక వస్తే ఆ విత్తనానికి సంబంధించి మనం కూడా ఇంకో నలుగురు రైతులకి మనం కనుక తెలియజేస్తాం. ఎందుకంటే మార్కెట్లో సంబంధించి వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారం కోసం చాలామంది యూట్యూబ్ ఛానల్ చేస్తుంటారు. యూట్యూబ్లో చేసేవాళ్ళు చాలామంది గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో ఈ విత్తనం బాగుంది, ఆ విత్తనం బాగుందని చెప్పి చాలామంది చేస్తారు. కానీ నేను ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే రైతులు కష్టపడి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విత్తనం వేస్తారు. ఆ యూట్యూబర్స్ని ఎవరిని కూడా మీరు నమ్మొద్దు, గుర్తుపెట్టుకోండి. రైతు చెప్పాలి మనకి. మార్కెట్లో ఒక విత్తనంలో ఒక వ్యాపారం చేసేటప్పుడు ఆ వ్యాపారంలో ఒక విత్తనం వేస్తారు, 100 మంది వేస్తారు, 100 మందిలో 20 మందికే పండిద్ది, 80 మందికి పోద్ది. అంటే ఆ విత్తనం బాగున్నట్ట బాగున్నట్టు అది చెప్పండి. అందుకని ఒక 60% 70% కనుక ఆ విత్తనం బాగుంటే మనం దాన్ని కనుక మనం పబ్లిష్ చేయొచ్చు. అందుకని మంచి మార్కెట్లో ఎప్పుడైనా సరే మీ సందర్భంలో ఎవరైనా సరే మంచి విత్తనం వేసుంటే ఆ విత్తనం కనుక బాగుంటే ఆ విత్తనానికి సంబంధించిన నాకు కనుక ఆ వీడియోల రూపంలో కానీ లేకపోతే కొంచెం కామెంట్ రూపంలో సార్ మా దగ్గర బాగుంది, ఈ విత్తనం అయితే చాలా బాగుందని చెప్పేసి కనుక తెలియజేస్తే మనం కూడా రైతులకు తెలియజేద్దాం. మంచి విత్తనం ఎన్నుకుంటారు రైతులు కూడా, మంచి మార్కెట్లో మంచి దిగుబడి వస్తుంది, వాళ్ళకి మంచి ఆదాయం కూడా వస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. Thank you. Me Karthik Ungarala.